Stop.
Hello friends, welcome back to my channel chittipillaworld. ఈరోజు అయితే మేము వైజాగ్ వెళ్తున్నాము. ఎందుకంటే సింహాచలం గుడికి వెళ్తున్నాము. మేము వెళ్ళే దారిలో లంబసింగి ఘాట్లో అయితే ఉన్నాం. అందులో చాలా కోతులు ఉన్నాయి, చూసండి. కోతుల కోసం అయితే మేము కాస్త ఫుడ్ తెస్తున్నాం, చూసండి, ఇస్తున్నాం.
ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి అయితే క్యూట్గా welcome చెప్పేసింది కదా. ఎస్, మేమైతే వైజాగ్ వెళ్తున్నాము. మేము వెళ్తున్నప్పుడైతే చూడండి, లంబసింగ్ ఘాటీలో అయితే చాలా మంకీస్ అయితే ఇలా రోడ్డు మీదకి వచ్చేసిందనమాట. మేమైతే వాటి కోసం ఫుడ్ తీసుకువెళ్ళాము. ఫుడ్ తీసుకువెళ్ళినప్పుడు రాలేదు, ముందే రోడ్డు మీద ఉందనమాట. ఎవరో ఫుడ్ వేసినట్టున్నారు, అది తినడానికి రోడ్డు మీదకి వచ్చింది. ఇక సర్లే అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి మేమైతే బనానాస్ తీసుకువెళ్ళాము. చాలానే వేసాము, కాకపోతే ఇక్కడైతే కనిపించట్లేదు అనమాట. సైడ్న అయితే మేము వేసాము. మంచిగా ఎంజాయ్ చేస్తూ మంకీస్ అన్నీ సూపర్గా తినేసింది.
మీద
అదేంటి వర్షం అక్కడికక్కడే వర్షం పడింది, ఇటువైపు లేదు. చూడు ఇటువైపు వర్షం లేదు, తగ్గిపోయింది.
ఫ్రెండ్స్, ఇందాక ర్యాంబో వచ్చింది.
రామనాపల్లి, రామనాపల్లినా నాని? ఆ ఊరు పేరు రావణాపల్లి.
అమ్మ పిల్ల
ఫ్రెండ్స్, మేము వస్తున్నప్పుడైతే ఒకే ఒక ఊరు దగ్గర వర్షం పడింది అనమాట. చాలా గట్టిగా పడింది. నేను కూడా వీడియో తీస్తూ తడిసిపోయింది, ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం తడిసిపోయింది అనమాట.
రెయిన్బో వచ్చింది
అంటే ఎందుకు వీడియో తీసాను వర్షంలో అంటే రెయిన్బో వచ్చింది అనమాట. చాలా బాగుంది. మీకు వీడియోలో అయితే అదే ఈ వీడియోలో అయితే చూపిస్తాము, ఓకేనా?
ఫ్రెండ్స్ చూడండి, ఒకవైపు వర్షం, ఇంకోవైపు రెయిన్బో, ఇంకోవైపు జర్నీ, ఎంత బాగుంటుంది కదా. వీడియో అయితే అంత క్లియర్గా, వీడియోలో అయితే క్లియర్గా లేదు కానీ లైవ్లో చాలా బాగుంది ఫ్రెండ్స్ రెయిన్బో.
మేమైతే నర్సీపట్నం వచ్చేసాం ఫ్రెండ్స్.
చూడండి.
నర్సీపట్నం అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. మా చిట్టి కూడా ఇప్పుడే పడుకొని లేచింది. చిట్టి మంచిగా పడుకున్నావు కదా, ఎందుకు పడుకున్నావు, ఏమైంది? కడుపులో తిప్పిందంట ఫ్రెండ్స్, అందుకనే పడుకుందనమాట.
అక్కడ మొత్తం తడిపేసావు.
ఏ పాస్ పోసావా?
నేను ఒక తల లేదు, నేను పోయాడా పోయాను.
అవునా, నర్సీపట్నం నుంచి ఇంకా నాని, నర్సీపట్నం నుంచి వైజాగ్ ఇంకా ఎన్ని కేఎమ్స్ అంటే అదే ఎంత టైం పడుతుంది?
259.
2 hours పడుతుంది. 2 అవర్స్కి వెళ్ళిపోతామా?
అప్పుడు 3 అవర్స్కి వైజాగ్ ఉంటాం.
ఓకే, 2 అవర్స్కి మేము వైజాగ్లో ఉంటాం అనమాట. ఇప్పుడైతే నర్సీపట్నంలో ఉన్నాము ప్రస్తుతానికి.
కుండలు కుండలు కుండలు
ఇక్కడైతే బోల్డ్ రకరకాల కుండలు అయితే అమ్ముతున్నారు అనమాట.
చూపించచ్చు కదా మావే.
అదే మట్టి కుండలు చాలా రకాలు అమ్ముతున్నారు. మేము కూడా తీసుకోవాలి.
మరి
ఒకటైతే చేపల పులుసు
నేను చెప్తా.
మట్టి కుండలో వండితే బాగుంటుందంట.
ఫైనల్లీ వదిన వాళ్ళ ఇంటికైతే వైజాగ్ వచ్చేసాం. మా చిట్టి అయితే ఫస్ట్ వెళ్తుంది, ఎవరున్నారా అని చెప్పి దొంగలా వెళ్తుంది అనమాట. తనకైతే చాలా అలవాటు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళడం. ఇక నైట్ అయితే వదిన, నేను, మా చిట్టి, మా పావని అందరం అయితే గోరింటాకు పెట్టుకున్నాము. ఆ గోరింటాకు చూపించడానికే ఇంత బిల్డప్లు అయితే ఇస్తున్నాము, చూసేయండి.
Hi friends, good morning.
Good morning friends. ఏంటి పొద్దు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేసాం అనుకుంటున్నారా? మేమైతే ఇవాళ టెంపుల్కి వెళ్తున్నాము. వైజాగ్లో ఏ టెంపుల్ ఫేమస్ తెలుసు కదా, చెప్పండి వదిన, ఏ టెంపుల్?
Simhachalam.
సింహాచలం అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వెళ్దామని, కానీ కుదరలేదు. ఇవాళ కుదిరింది. అందుకనే మేమైతే ఇప్పుడు అందరం రెడీ అయిపోయాం, బయలుదేరుతున్నాం. ఓకేనా, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
నైట్ అయితే చాలా లేట్గా పడుకున్నాము. అలాగే ఎర్లీ మార్నింగ్ లేచేయడం వల్ల పిల్లల పరిస్థితి ఇది.
పొద్దు పొద్దున్న లేపేసాం కదా.
కొంతమంది రెడీ అయిపోయాము, ఇంకొంతమంది రెడీ అవుతున్నారని చెప్పి నేను మా అన్నయ్య అయితే హాల్లో కూర్చొని కాలక్షేపం చేస్తున్నాము.
లైటింగ్ లేదు అని, లైటింగ్ లేదే.
మా అన్నయ్య అయితే మాకు ఎంటర్టైన్ చేస్తున్నారు డ్యాన్స్తో.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే టెంపుల్ గుడికి వెళ్దామని బయలుదేరాం కదా. బయటకు వస్తే చూడండి పెద్ద వర్షం అయితే పడుతుంది. ఏంటో ఓకేనా, చూడండి వర్షం పడుతుంది చూడండి. మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారనమాట.
నిద్ర ముఖాలు వేసుకొని ఉన్నారేంట్రా?
హాయ్ చెప్పండి రా.
అబ్బా, అక్కడ స్పెట్స్ పెట్టాడమ్మా హీరో.
ఫైనల్లీ శ్రీ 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 వరహాలక్ష్మీ నరసింహస్వామి వారి ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకు జర్నీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక చెప్పాల్సిన అవసరం లేదు, చాలామంది సింహాచలం దర్శనం అయితే చేసుకునే ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. చాలామందికి అయితే ఈ గుడి చాలా నచ్చుతుంది, స్పెషల్గా మాకైతే చాలా ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాం, కాకపోతే కుదరలేదు. అలాగే మనమైతే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నప్పుడు మనకు దారిలో అయితే ఆ స్వామివారి నామస్మరణలు అయితే అడుగడుగు ఉంటాయి. అవైతే మనం స్మరించుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది కదా. అలాగే మనకు తిరుపతి వెళ్ళినప్పుడు అలాగే ఉంటుంది, అన్నవరం వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉంటుంది. నాకైతే సింహాచలం వెళ్తున్నప్పుడు తిరుపతి ఇక అన్నవరం టెంపుల్కి వెళ్ళినంత ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ స్మరణలు అయితే చేసుకుంటూ వెళ్తుంటే. ఇక ఫైనల్లీ మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము ఎంజాయ్ చేస్తూ. టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడైతే చాలా జనాలు ఉన్నారు, ఎందుకంటే మేము వీకెండ్లో వెళ్ళాం కదా, మామూలుగా లేదనమాట. ట్రాఫిక్ అయితే అసలు కార్లు పెట్టడానికి కూడా అసలు ఖాళీ లేదు, అంతమంది ఉన్నారనమాట. ఆ రోజైతే ఎక్కువగా మ్యారేజెస్ అయ్యాయి. మేము వెళ్ళినప్పుడే ఒక 100 మెంబర్స్కి చూసాము, జంటలకైతే, పెళ్లి జంటలకైతే చూసాము. చాలా హ్యాపీ అనిపించింది. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము.
హలో. ఏయ్.
మిక్కీ. ఆ చూపెట్టే.
మేమైతే దర్శనం చేసుకొని బయటికి రాగానే ఇక్కడైతే ఒక పెద్ద స్టార్ ఫ్రూట్స్ చెట్టు అయితే ఉంది. చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించింది ఆ చెట్టుని చూస్తే. ఎందుకంటే మా ఇంట్లో కూడా సేమ్ ఒక చెట్టు ఉందన్నమాట, స్టార్ ఫ్రూట్. ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాం అక్కడ కాయలు. ఇక్కడైతే చూడండి స్టార్ ఫ్రూట్స్ అయితే చాలానే ఉన్నాయి. ఆ పక్కనే ఇలా మార్కెట్లో అయితే అమ్ముతున్నారనమాట. ఫ్రెండ్స్, మాకైతే గుడి దగ్గర ఈ ఐటమ్స్ అయితే చాలా స్పెషల్గా కనిపించింది. దగ్గరికి వెళ్ళైతే నేను చూశాను, చాలా నచ్చింది. తీసుకోవాలనుకున్నా, కాకపోతే తీసుకోలేదన్నమాట.
దర్శనం ఎలా అయింది చెప్పు చిట్టి.
సూపర్ అవింది పులిహోర అయితే సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, దర్శనం అయితే చాలా బాగా అయ్యింది అనమాట. మాకైతే స్పెషల్ దర్శనం అయ్యింది. ఇవాళ గర్భగుడి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చాలా తొందరగా కూడా అయిపోయింది, 15 మినిట్స్ లో అయిపోయింది కదా దర్శనం. అలాగే ప్రసాదం పులిహోర చాలా బాగుంది. ఓకేనా, ఇప్పుడైతే మళ్ళీ ఇంటికి మూవ్ అయిపోతున్నాం అనమాట, వెళ్ళిపోతున్నాం ఇంటికి.
ఎందుకు ఇవ్వలేదంటే ఫోన్ అక్కడ ఎలా చేయలేదు.
లోపల వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎలవ్ లేదు కదా, మొబైల్స్ అయితే ఎలవ్ చేయలేదు. అందుకని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే క్యాప్చర్ చేస్తున్నాను.
నా బాబాయే కనిపిస్తున్నాడు.
ఓకేనా? ఇప్పుడైతే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం.
వర్షం దగ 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 అని పట్టుతుంది.
మేము కరెక్ట్గా గుడికి అదే లోపలికి వెళ్తున్న టైంలో చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. మళ్ళీ మేము బయటికి వచ్చే టైంకి వర్షం అయితే తగ్గిపోయింది అనమాట. నా మొబైల్ జారిపోతుంది ఏకంగా.
మమ్మీ.
ఓకే ఫ్రెండ్స్,
ఇక్కడ ఈ ఆర్చ్ చూడండి, చాలా భయంకరంగా అయితే ఉంది. మా చిట్టి అయితే స్పెషల్గా దాన్నే వీడియో తీయమని చెప్పింది, అందుకే అలా స్పెషల్గా తీసానమాట. ఇక రిటర్న్ జర్నీ కూడా స్టార్ట్ చేసేసాము. ఇక పైన టెంపుల్ దగ్గర నుంచి చూస్తే వైజాగ్ వ్యూ అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది కదా. ఎప్పుడైనా ఇలా ఎక్స్పీరియన్స్ చేశారా ఫ్రెండ్స్? చేస్తే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేసేయండి, ఓకేనా? మేమైతే ఒక పావు గంట అలాగా రోడ్డు మీద ఆగి ఇలా పైనుంచి చూసామన్నమాట. వ్యూ అయితే ఎక్సలెంట్గా అనిపించింది మాకైతే, చాలా బాగా నచ్చింది. ఆ గ్రీనరీ ఎంత బాగుందో చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది.
చిట్టి నీరసం వస్తుందా? నిద్ర వస్తుంది. నైట్ నిద్ర లేదు, మార్నింగ్ మళ్ళీ ఎర్లీగా లేచేసాం కదా, నిద్రలే. బీచ్కి వెళ్తే అంతా పోతుంది, నిద్ర మొత్తం పోతుంది కదా. బీచ్కి వెళ్ళాలి ఈరోజు, లేపు చంపేస్తుంది. ఓకే, డోర్ క్లోజ్ చేసేయమ్మా.
జల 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 జంట పదాలు గిల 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 గొంట పదాలు ఉన్నదిలే, తెలుగు భాష ఉన్నదిలే.
వద్దు చిట్టి, జనాలు భయపడ. ఫ్రెండ్స్ మేమైతే పులిహోర తిందామని, అదే ప్రసాదం తీసుకుందామని ఇక్కడ ఆగామన్నమాట. ఏది నాకు
బింగోది, ఆ బింగో చిప్,
ఇంకోటి అది.
Bingo chip
okay, ఇదిగోండి పులిహోర ప్రసాదం తిందామని ఆగామన్నమాట.
నాకు ఒకటి ఉంచండి. ఆవు, అది నాకు ఒకసారి చాలు.
అబ్బా పుల్లగుందే, పుల్లగుంది ప్రసాదం, కానీ చాలా బాగుంది పులిహోర ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది. గుడికి వెళ్తున్నామంటే ప్రసాదం కోసమే, నేనైతే ప్రసాదం కోసమే.
ఎవరికైనా కావాలా?
తీస్తా.
కావాలి. ఎవరికైనా కావాలా?
దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. చాలా మనస్ఫూర్తిగా దర్శనం అయితే చేసుకొని ప్రశాంతంగా ఇంటికైతే వచ్చేస్తున్నాము.
ఫ్రెండ్స్, మేమైతే గుడికి వెళ్ళేసి అయితే ఇంటికి వచ్చేసాము. మా చిట్టి గోరింటాకు పెట్టుకోవడం కాదు కానీ 10 సార్లు చూపిస్తుంది. వదిన ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలా? ఓకే, మరి మేము వంట చేసుకొని మీకోసం వెయిట్ చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.